సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కొన్ని ఆంక్షల మధ్యనే జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెంకి పర్యటనకైతే వెళ్ళారు. సో అక్కడ కూడా కొన్ని ఆంక్షలకు మించి కార్యకర్తలు వచ్చినట్టుగా తెలుస్తుంది. సో దీన్ని అటు వైసీపీ వాళ్ళేమో ఆంక్షలు విధించిన మా కార్యకర్తలు చూడండి ఎలా వస్తున్నారు, ఇది టీడీపీకి శాఖ అన్నట్టుగా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఆంక్షలు విధించినా కూడా ఇంకా గందరగోళం సృష్టిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అంటూ టీడీపీ వాళ్ళు ఒక వారైతే నడుస్తూ ఉంది. సో ఏదేమైనా ఆంక్షల మధ్య అయితే బంగారుపాలెంకి అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్ళడం చూస్తున్నాం. సో ఏం ఏం చెప్తారు ఈ పర్యటన గురించి మీరు?
అంటే బల ప్రదర్శన చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాము. ఆయన బంగారుపాళ్యానికి వెళ్ళటం, చిత్తూరు జిల్లాలో ఉంది అది. అక్కడికి వెళ్ళటం అనేది ఆ ప్రోగ్రాం జరిగి తీరుతుంది అనేది ఆల్రెడీ ఆయన చెప్పుకున్నాడు. కరుణాకర్ రెడ్డి భూమన, ఆయన మీద బాధ్యత ఉంది. ఇప్పుడు ఆయన అక్కడ క్యాడర్ని మొబిలైజ్ చేయకపోతే చేయలేదని చెప్పి జగన్ గారు హర్ట్ అవుతాడు. అంటే ప్రతి రాజకీయ నాయకుడి సమావేశానికి కార్యకర్తలు అంటే సభ నిండుగా ఉండాలి, అలాగే దారి పొడుగుతా ప్రజలు ఆయన్ని కోరుకుంటున్నటువంటి అనుభూతి ఆయనకు కలిగించాలి అనేది ప్రతి కార్యకర్తకి, ప్రతి ప్రాంతీయ నాయకుడికి ఒక ప్రోగ్రామ్గా మారిపోయింది. ఇది జగన్మోహన్ రెడ్డి ఒకటే కాదు, అన్ని పార్టీలు ఇదే చేస్తాయి. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా ఇదే చేసింది, ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉండగా కూడా అదే చేస్తోంది. కాబట్టి బల ప్రదర్శన చేయాలి. బల బల ప్రదర్శన ద్వారా ప్రజలలో ప్రభుత్వ వ్యతిరేకత పోగుపడుతోంది అనేది ఎస్టాబ్లిష్ చేయాలి. ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత పోగుపడిపోయింది, ఏడాది పాలనకే ప్రజలు విసిగిపోయారు, జగన్మోహన్ రెడ్డిని ఓడించి తప్పు చేస్తున్నాం అనేటువంటి, తప్పు చేశామనేటువంటి ఒక పశ్చాత్తాపంతో ఉన్నారు. ఆ పశ్చాత్తాప ప్రదర్శన కోసం ఇలాంటి సభలకి జనాల్ని, ఇలాంటి ఈవెంట్స్ దగ్గరికి జనాల్ని మొబిలైజ్ చేయాల్సినటువంటి ఒక నైతిక బాధ్యత స్థానిక నాయకుడి మీద ఉంటుంది. ఆ బాధ్యత భూమన కరుణాకర్ రెడ్డి మీద విపరీతంగా ఉండటంతో ఆ ప్రెజర్ని హ్యాండిల్ చేస్తూ ఆయన బల ప్రదర్శన చేసేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ఇది ఖచ్చితంగా పోలీసులు పరిమితంగా విధించినటువంటి కొన్ని పరిమితుల మధ్య జరగాలి అని చెప్పడం, ఇప్పుడు వీళ్ళ కోరిక ఎలా ఉంటుందో వాళ్ళు అలా కంట్రోల్ చేయటం కూడా వాళ్ళకి ప్రభుత్వం నుంచి ప్రెజర్ ఉంటుంది పోలీసుల మీద. పోలీసుల మీద ప్రభుత్వం నుంచి ప్రెజర్ ఉంది ఉంటుంది అనేది చాలా స్పష్టం. కూటమి అధికారంలో ఉంది అక్కడ. కూటమి అధికారంలో హాల్ మీటింగులకు కూడా పర్మిషన్ తీసుకోవాలని వేధించడం అనేది నేను ఈ మధ్య చూశాను. హాల్ మీటింగులకు జనరల్గా పర్మిషన్ అక్కర్లేదు, కానీ మేము రాడికల్ విద్యార్థి సంఘం పూర్వ పూర్వ విద్యార్థుల వేదిక పేరుతో ఓ సమావేశం గుంటూరులో పెడితే హాల్ మీటింగు హాల్ ఇచ్చిన వాళ్ళ మీదకి పోలీసులు వెళ్ళి వాళ్ళని కొంచెం వేధింపులకి గురి చేశారు. అలా ఎలా ఇచ్చారు అని. మళ్ళీ నేను పర్సనల్గా నాలుగు రోజులు ఎస్పీ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వచ్చింది, ఇతర పనులు మానుకుని తిరిగి వాళ్ళని ప్రతిదానికి అడ్డంకే, ప్రతి పదానికి ఇబ్బందే, ప్రతిదానికి సెన్సారే. ఈ పదం ఎందుకు వాడారు, చివరికి విప్లవ అనే పదం కూడా వాడద్దు అని ఒక కండిషన్ పెట్టి ఆ కండిషన్కి అంగీకరించిన తర్వాతే అక్కడ మీటింగ్కి అనుమతించారు. మీటింగ్లో జరిగినటువంటి ప్రసంగాల మీద మళ్ళీ వివరణ కోరుతూ పిలిచారు. ఇంత అణచివేత పద్ధతులు ఉన్నాయి అక్కడ ఆంధ్రాలో. కూటమి ప్రభుత్వ హయాంలో ఏం జరుగుతోందో ప్రాక్టికల్గా నేను అనుభవించి వచ్చాను. కాబట్టి ఏమిటి ఈ గొడవ అంటే ప్రభుత్వం వైపు నుంచి ప్రెషర్ ఉంది అనే మాట కింది స్థాయి పోలీసు వారు ఓపెన్గానే చెప్తున్నారు. ఆ ప్రెషర్ నుంచి మిమ్మల్ని వేధిస్తున్నాం తప్ప మాకు మిమ్మల్ని వేధించాలనే కోరిక ఏమీ లేదు అనే మాట కూడా వాళ్ళు అంతా అయిపోయిన తర్వాత చివరికి పేపర్లో వా వచ్చినటువంటి వార్తల మీద వివరణల మీద స్టేట్మెంట్ ఇవ్వడానికి వెళ్ళి వచ్చేటప్పుడు చెప్పిన మాట టీ తాగుతూ. అయితే ఫ్రెండ్లీగా ఉంటున్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారు, పోలీసులు చాలా సరదాగా మాట్లాడుతున్నారు, కానీ పెయిన్ ఉంది, ప్రెషర్ ఉంది అనే మాట మాత్రం చెప్తున్నారు. ఆ కండిషన్ ఉంది అక్కడ ఏపీలో. అంటే ప్రభుత్వం తనకు వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు కట్టడి చేయడంలో పోలీసులు వైఫల్యం చెందితే సీరియస్ అవుతోంది అనేది అర్థమవుతోంది. అందుకని ఈ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు పర్యటన తమ మెడకు చుట్టుకోకుండా చూసుకోవటానికి వాళ్ళ కసరత్తు, వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు. అంటే ప్రభుత్వం ఇక్కడికి ప్రజాకర్షణ, ప్రజలు వచ్చేశారు, ఈ రేపు పొద్దున్నుంచి జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి మీడియా మొత్తం కూడా, అంటే సాక్షి మాత్రమే కాదు, ఇతర అనేక ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఆ అన్ని ప్లాట్ఫామ్స్ మీద నుంచి ఒక వార్తను సర్క్యులేట్ చేస్తారు వాళ్ళు. అక్కడికి వచ్చినటువంటి ప్రజల్ని చూపించి జగన్మోహన్ రెడ్డికి జనాకర్షణ పెరిగింది, ఇంతకు ముందు జరిపినటువంటి ఇప్పుడు నెల్లూరు జిల్లా పర్యటన కంటే చిత్తూరు జిల్లా పర్యటనలో ప్రజలు ఎక్కువ మంది వచ్చారు అనేది ప్రొజెక్ట్ చేయాలి. ప్రొజెక్ట్ చేయడం ద్వారా సంవత్సర పాలనలో ప్రజలు విసిగిపోయారు, జగన్ని కోరుకుంటున్నారు, ప్రజలు ఆల్టర్నేటివ్ వైపు చూస్తున్నారు, ఇవన్నీ కుక్ చేయాలి. అక్కడ వండి వార్చాలి ప్రజలకి. ఆ వండి వార్చడానికి తగిన వాతావరణం కల్పించడం అనేది ఒక బాధ్యత ప్రోగ్రాం. ఇలా బల ప్రదర్శనగా మారిపోయిన సందర్భంగా జరుగుతున్నటువంటి ఒక డ్రామాని మనం ఇప్పుడు చిత్తూరు జిల్లాలో చూస్తున్నాం, బంగారుపాళ్యంలో. సో ఈ బల ప్రదర్శనలు ఈ ఈ హడావిడి మానేసి, ఎగ్జిబిషన్ మానేసి నిజంగానే ప్రజల్లో కూటమి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్నది వాస్తవం. ఆ వ్యతిరేకత నుంచి ప్రభుత్వాన్ని బయటకు తీసుకురావడానికి ఏం చేయాలనే కసరత్తు ఒకటి చేస్తున్నాడు ఆయన చంద్రబాబు. ఇప్పుడు ఆ ఉచిత బస్సు లాంటి ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవి అమలుకు నోచుకోలేదు.
దాని మీద ఒక కసరత్తు జరుగుతుంది. బహుశా రెండు నెలల్లో దాన్ని ప్రారంభించడం కోసం ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇలాగే మిగిలిన హామీలను కూడా అమలు చేశాం మేము అని ఎన్నికల లోపు అమలు చేసినట్లుగా ఒక పిక్చర్ ప్రజలకు ఇవ్వటం కోసం ఒక కసరత్తు ప్రారంభించారు. అది వన్ ఇయర్ అయిన తర్వాత. ఇది ఇక్కడ నోట్ చేయాల్సిన విషయం. ఇది మాత్రమే కాదు, ఇతరత్ర సమస్యలు అనేక ఉన్నాయి అక్కడ. చాలా ప్రాంతాల్లో ప్రభుత్వ భూముల పరిరక్షణ అనే పేరుతో ప్రజలను వేధించడం జరుగుతోంది ఏపీలో. అలాగే ల్యాండ్ పూలింగ్ అనేటువంటి పేరుతో రకరకాల అభివృద్ధి కార్యక్రమాల పేరుతో ప్రజల భూములు లాక్కునే కార్యక్రమం కూడా నడుస్తోంది. వీటిలో సఫర్ అవుతున్నటువంటి జనాలందరూ ఎక్కడ ఏ వేదిక మీద నుంచి మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వైసీపీ ఈ బల ప్రదర్శన ప్రోగ్రాము, జగన్ టూర్లు, దాన్ని ఆర్గనైజ్ చేయటం, ప్రజలను తీసుకురావటం, దీని మీద కాకుండా ఆర్గానిక్గా జనంలోకి వెళ్ళి పనిచేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. ప్రజల మీద అప్రకటిత నిర్బంధం కొనసాగుతోంది అక్కడ. ఏపీలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా నడుస్తోంది అది. ఆంధ్రప్రదేశ్లో కూడా నడుస్తోంది. ఆ గ్రాస్ రూట్లో జనాలు సఫర్ అవుతున్నారు, వాళ్ళకి సరిగ్గా ప్రభుత్వ పథకాలు అందటం లేదు, కష్టాలు ఉన్నాయి. గ్రాస్ రూట్లో జనం ఏం మాట్లాడుకుంటున్నారో అక్కడికి వెళ్ళి అక్కడ జనాలను ఆర్గనైజ్ చేయడానికి తమ యంత్రాంగాన్ని వాడి, తన నిర్మాణాన్ని వాడి, తన పార్టీకి ఓ నిర్మాణం ఉంది, ఆ నిర్మాణాన్ని వాడి గ్రాస్ రూట్ లెవెల్లో గనక చేస్తే నిశ్శబ్ద విప్లవంలో బ్లాస్ట్ అయి వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వం మారేటువంటి అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఈ బల ప్రదర్శన వలన జరిగేదే ఉండదు. అందుకని గ్రాస్ రూట్లో ఏం చెయ్యాలి, జనంతో ఎలా కాంటాక్ట్ అవ్వాలి, జనానికి మనం ఎలా కాంటాక్ట్ ఇవ్వాలి అనే దానికి సంబంధించినటువంటి ఒక నెట్వర్క్ని ప్రాపర్గా బిల్డ్ చేసుకుని ఒక ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం వైసీపీకి ఉంది. అంతే తప్ప ఆఫీస్కి తాళాలు పెట్టి కూర్చోవడం కాదు. అది మానేసి ఏం చెయ్యాలో అది చేయకుండా ఏం చేయకూడదో అది చేస్తాం. ప్రజల్లో అసహనం ఉన్నమాట వాస్తవం. ఇది కూడా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, మొన్న మేము జరిపినటువంటి గుంటూరు సమావేశం గురించి సోషల్ మీడియాలో మాత్రమే ప్రచారం జరిగింది. కానీ మేము ఊహించిన దానికంటే విపరీతంగా జనం వచ్చారు. ఎందుకు వచ్చారు వీళ్ళు అనేది భయం వేసింది. అంటే ఏదో ఒక అన్రెస్ట్ ఉంది జనంలో. ఆ అన్రెస్ట్కి ఎక్కడో చోట సమాధానం వెతుకుతున్నారు వాళ్ళు, వెతుకుతూ వచ్చేస్తున్నారు ప్రతి చోటకి. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీళ్ళు ఏదో కొత్త ఐడియాలజీ చెప్తారనే ఉద్దేశంతో వచ్చినట్టుగా అనిపించింది ఆ రోజు వచ్చినటువంటి జనం చూస్తే.
ఈ వాతావరణం ఉంది అక్కడ. దీన్ని ఐడెంటిఫై చేయండి. దీన్ని ఐడెంటిఫై చేసి జనం ఏ కో ఏం కోరుకుంటున్నారో వెళ్ళి వాళ్ళతో మాట్లాడి దాని మీద ప్రోగ్రాం రూపొందించుకుని ఫైట్ చేయగలిగితే పని అవుతుంది. అంతే తప్ప ఈ బల ప్రదర్శనల వలన పని అవుతుంది.
Okay
అనవసరమైన కాన్ఫ్లిక్ట్. మీరు బల ప్రదర్శన చేయకుండా ఆపడం కోసం వాళ్ళు కసరత్తు చేసి, మీరు మీరు వాళ్ళ కసరత్తుని దెబ్బ కొట్టడం కోసం మీరు కసరత్తు చేసి ఎందుకు వచ్చిన గొడవ ఇది? ఇది మానేసి జనానికి ఏం కావాలో అక్కడ దృష్టి పెడితే మంచిది.
okay
ఆర్గానిక్గానే మీరు సాధించగలుగుతారు.
okay thank you so much.
Thank you.